జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. మహారాష్ట్రలోని పూణేలో ఇంద్రయని నదిపై వంతెన కూలి పలువురు గల్లంతవడం, కొంతమంది మరణించడం చాలా బాధాకరం. అయితే అవినీతిపరమైన రాజకీయ వ్యవస్థ, బాధ్యత లేని బ్యూరోక్రసీ, బాధ్యత లేని పౌర సమాజం ఉన్న దేశంలో ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. సహజంగా ఏ వంతెనైనా సరే కొన్ని ఒక్కొక్క స్థాయికి ఒక్కొక్క రకంగా దాని నిర్దిష్ట ప్రమాణాలు ఉంటాయి. దాని లైఫ్ ఎంత అని ఉంటుంది, దాని మీద ప్రయాణించాల్సిన రన్నింగ్ ట్రాఫిక్ ఎంత ఉండాలి, ఫ్లోటింగ్ ట్రాఫిక్ ఎంత ఉండాలి, స్టాగ్నెంట్ ట్రాఫిక్ ఎంత ఉండాలి, ఇన్ని నియమాలు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రతిదీ వ్యాపారాలు, ఖాళీ ప్రదేశాలు, ఫుట్పాత్ వ్యాపారాలు ఇవి చేసి వంతెన మీద పడకూడని భారం పడి కాలపరిమితి ముందే పడిపోతే అదే సహజం కాదు. ఎందుకంటే కట్టేటప్పుడే పర్సంటేజ్ కాంట్రాక్టర్లు ఎంతోమందికి నాయకులు రాజకీయ నాయకులకు కానీ లేదా అధికారులకు కానీ చెల్లించి కొన్ని నాణ్యత ప్రమాణాలు అక్కడ ఫెయిల్ అవుతాయి. First thing. Next, ఈ డబ్బులు తీసుకొని ఆ వంతెనల మీద ఆటో రన్నింగ్ ట్రాఫిక్తో పాటు స్టాగ్నెంట్గా ఆటో స్టాండ్లు కానీ లేకపోతే ఇతరత్ర వ్యాపారస్తులు కానీ ఇవ్వడం, దీనివల్ల మరికొంత కాలపరిమితి తగ్గిపోతుంది. ఇటువంటి సమయంలో ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వాలైనా కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో కానీ వంతెన కాలపరిమితి ముగిసి ముందు మరొక వంతెనని సిద్ధం చేసుకోవాలి. ఉదాహరణకి తుని పాయకరావుపేట మధ్య వంతెన సుమారు నాకు తెలిసి 1990 వరదల్లో అనుకుంటే కూలిపోయింది, అది పునర్నిర్మించారు. అంటే సుమారు 30 సంవత్సరాలు దాటింది ఆ వంతెన కట్టి. దాని ప్రమాణం కూడా ఎంతకాలం ఉంటుందో నాకు అఫీషియల్గా తెలీదు. ఆనాడు ప్రభుత్వం ఎంత కాలం పరిమితితో నిర్దేశించిందో అది చూసుకొని దాని తదనుగుణంగా మళ్ళీ ముందే ఇంకో ప్రణాళిక సిద్ధం చేసుకుంటే దాన్ని గవర్నెన్స్ అంటారు. కానీ వంతెన కూలిపోయాక 3 ఏళ్ళు బాధలు పెట్టి జనాల్ని తర్వాత మళ్ళీ కొత్త వంతెన కన్స్ట్రక్ట్ చేయడం, ఈలోపు ఇప్పుడున్న ప్రభుత్వం తర్వాత వచ్చే ప్రభుత్వం మైండ్ సెట్ వేరువేరుగా ఉండడం, ఇటువంటి వాటి వల్ల సివిలియన్స్ పబ్లిక్ సఫర్ అవుతారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ దేశంలో ప్రతి వంతెన, ప్రతి రోడ్డు ఒక దేశ ప్రజల ఆస్తి. దాన్ని సమిష్టిగా బాధ్యతాయుతంగా నిర్వహించడం పౌర సమాజం కానీ, బ్యూరోక్రసీది కానీ, లేకపోతే పొలిటికల్ సిస్టమ్ కానీ బాధ్యతాయుతంగా ఉండకపోతే జరిగే అనర్థాలు ఇలాగే ఉంటాయి. తక్షణం దేశవ్యాప్తంగా ప్రతి చోట ఇది గ్రౌండ్ లెవెల్ నుండి పునర్నిర్మించుకుని మన ఆస్తుల్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రభుత్వాలు సహకరించాలి, పౌర సమాజం సహకరించాలి.
బ్యూరోక్రసీ సహకరించాలి. మళ్ళీ ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.